నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే నా వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే జిఎస్టీ జోస్, నేటి నుంచి పన్నుల తగ్గింపు అమలు. నేటి నుంచి జిఎస్టీ ఉత్సాహం ప్రారంభం కాబోతుంది. దేశంలో కొత్త చరిత్ర మొదలవుతుంది. సంస్కరణ అనేది నిరంతర ప్రక్రియ. కాలం మారుతున్న కొద్దీ దే దేశ అవసరాల దృష్ట్యా కొత్త సంస్కరణలు అవసరము. అందుకే జిఎస్టీ టూ పాయింట్ జీరోను ప్రవేశపెట్టిన మరో చరిత్రకు నాంది పలికాం ప్రధాని నరేంద్ర మోడీ. అనుకున్నట్లే అవుతుంది. వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య మేడం భారతీ రెడ్డి రంగంలోకి దిగేశారు. ఇన్నాళ్ళు బిజినెస్ వ్యవహారాలు మినహా ప్రత్యక్ష రాజకీయాల్లో దూరంగా ఉన్న ఆమె ఇప్పుడు వైసీపీ నేతలతో మాటామంతి కలుపుతున్నారు. పార్టీ అంతర్గత వ్యవహారాలపై ఆరా తీస్తున్నారు. గత కొద్ది రాజు కొద్ది రోజులుగా ఈ వ్యవహారం చాప కింద నీరులా సాగుతుంది. జిఎస్టి తెలుగు తెలుగులో తెచ్చిన పదకొండు జీవోల బుల్లెట్ బుక్లెట్ను ఆవిష్కరిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్రంలో అమల్లోకి కొత్త స్లాబులు, పేద మధ్యతరగతి వర్గాలకు భారీ ఊరట. తెలుగులో జిఎస్టి టూ పాయింట్ జీరో సంస్కరణల ఉత్తర్వులు, పదకొండు జీవోల బుక్లెట్ను ఆవిష్కరించిన బాబు. కొత్త విధానంపై అధికారులతో సీఎం సమీక్ష. భారీగా తగ్గనున్న వస్తువు ధరలు, నిత్యావసరాల నుంచి కార్ల దాకా, ఔషధాల నుంచి టీవీల దాకా భారీ తగ్గింపు. ఇప్పటికే తగ్గింపును ప్రకటించిన కంపెనీలు తమ డీలర్లు కొత్త ధరల పట్టిక చేరవేత. ధరల తగ్గుదలతో దేశ ప్రజల్లో హర్షకేకలు. దసరా నవరాత్రి ప్రారంభం రోజే సంబరాలు. నవశకం ఆరంభం. నేటి నుంచి దేశంలో జీఎస్టీ పొదుపు ఉత్సవం. జీఎస్టీ టూ పాయింట్ జీరోతో పేద మధ్యతరగతికి డబుల్ బోనజా. కొత్త సంస్కరణలతో ఆత్మనిర్భరత, వేగంగా దేశ అభివృద్ధి. ప్రతి ఒక్కరూ స్వదేశీ ఉత్పత్తులను వినియోగించండి. జాతి ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోడీ సందేశం. హెచ్ వన్ బి రుసుము ఒకసారే, కొత్త వీసాదారులకు మాత్రమే, ప్రస్తుత వీసాదారులకు వర్తించదు. రెన్యువల్కు కూడా రుసుము ఉండదు. హెచ్ వన్ బి వీసాదారులు అమెరికా నుంచి రాకపోకలు సాగించవచ్చు. లక్ష డాలర్ల ఫీజుపై శ్వేత సాధం సౌధం వివరణ. భారతీయులకు అత్యవసర హెల్ప్లైన్స్. భారత్ చుట్టూ అమెరికా ఉచ్చు. మన దేశాన్ని కావాలనే టార్గెట్ చేసినట్లుగా వరుస పరిణామాలు. అమెరికా టికెట్ల ధరల పెరుగుదల.
విమాన సీట్లను బ్లాక్ చేసిన కృత్రిమ డిమాండ్ సృష్టించిన సృష్టించిన మాగా పోర్చాన్ భారతీయులని అడ్డుకునేందుకే పన్నాగం. ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై నేడు భారత్ అమెరికా చర్చలు. టూ పాయింట్ ఫైవ్ రేట్లు పెరిగిన ఖర్చు. జీతాలు, పెన్షన్లు, రుణాలు చెల్లింపులకే రాష్ట్రాల సొమ్ములన్నీ ఖతం. వీటిపై పదేళ్లలో భారీగా పెరిగిన వ్యయం. మొత్తం రెవెన్యూ ఖర్చులు దాదాపు సగం. వీటికి రాయితీలు, గ్రాంట్లు అదనం. కాగ్ తాజా నివేదికలో వెల్లడి. సప్ దేశంలో అన్ని రాష్ట్రాల్లో అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాయి. గత దశాబ్ద కాలంలో రాష్ట్రంలో రుణభారం ఏకంగా మూడు రెట్లు పెరిగిపోవడంతో Comptroller and Auditor General of India ఆందోళన వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరం నాటికి ఇరవై ఎనిమిది రాష్ట్రాల అప్పులు సెవెంటీన్ పాయింట్ ఫైవ్ సెవెన్ లక్షల కోట్లు ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై ఏడు నాటికి fifty nine point six zero లక్షల కోట్లకు చేరాయని వెల్లడించింది. డెబ్బై ఏళ్ళుగా వాళ్ళు చేస్తే రైటు, మేము చేస్తే తప్ప. ఈవీఎంల హ్యాకింగ్పై ఢిల్లీ సీఎం రేఖా వ్యాఖ్యలు. డెబ్బై సంవత్సరాలుగా వాళ్ళు కాంగ్రెస్ ఈవీఎంలను హ్యాక్ చేస్తున్నారు, ఇప్పుడు కాలేదు, మేము చేస్తే తప్పుగా అనిపిస్తుంది. ఢిల్లీ సీఎం రేఖా గుప్తా చేసిన వ్యాఖ్యలు ఇవి. రెండు వేల నలభై ఏడు తర్వాతే మోడీ రిటైర్మెంట్. రాబోయే అనేక ఎన్నికల వరకు ప్రధాని పదవి ఖాళీ ఉండదు. రాజ్నాథ్ సింగ్. పాక్కు super punch. Asia cup super ఫోర్లో ఆరు వికెట్ల తేడాతో టీమిండియా జయకేతనం. నూట డెబ్బై రెండు పరుగుల లక్ష్యాన్ని అలకోవగా ఛేదించిన భారత్ బ్యాటింగ్లో అదరకొట్టిన అభిషేక్, గిల్, తిలక్. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ మూడు దినపత్రికలు కూడా చూద్దాం. ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ పేపర్లోని వార్తలు చూసుకుంటే ప్రతి వింటా పండగ. జీఎస్టీ IT తగ్గింపులతో టూ పాయింట్ ఫైవ్ జీరో లక్షల కోట్ల ఆదా. పేద మధ్యతరగతికి ఇది డబుల్ బోనజా. ఈ డబ్బుతో కలలు నెరవేర్చుకోవడం సులభం. స్వదేశీ పూర్వవైభవం తీసుకురావాలి. ఆత్మనిర్భరతోనే వికసిత్ భారత్. తయారీ రంగాన్ని రాష్ట్రాలు ప్రోత్సహించాలి. జాతినుద్దేశించి చేసిన ప్రసంగంలో ప్రధాని మోడీ. ఆదాయ పన్నును పన్నెండు లక్షల వరకు మినహాయించడం, జీఎస్టీ తగ్గడం వల్ల పేద మధ్యతరగతి ప్రజలకు ఏడాది కేంద్రం నుంచి డబుల్ బోంజా లభించినట్లయిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేర్కొన్నారు. నేటి నుంచి జీఎస్టీ తగ్గింపు ఉత్సవం. తగ్గనున్న ఔషధాలు, వాహనాలు, టీవీలు ధరలు, హోటల్ గదుల అద్దెపైన ఆదా.
నవరాత్రి తొలి రోజు నుంచి సోమవారం సూర్యోదయంతో పోటీ పాటే జీఎస్టీ సంస్కరణలు ప్రారంభమవుతాయి. అంటే జీఎస్టీ పొదుపు ఉత్సవం ప్రారంభం కాబోతుంది. అన్ని వర్గాల ప్రజలకు ప్రయో ప్రయోజనం లభించనున్నది. పండగల వేళ అందరి నోళ్ళ తీపి అవుతాయి. ఈ సంస్కరణ మన వృద్ధిగాథను వేగవంతం చేస్తుంది. లక్ష డాలర్లు ఏటా చెల్లించనక్కరలేదు, ఒకసారి కడితే సరిపోతుంది. ఈ ఫీజు కేవలం కొత్త హెచ్ వన్ బి దరఖాస్తుదారులకే. రానున్న లాటరీ సైకిల్లోనే అమలు. రెండు వేల ఇరవై ఐదు లాటరీ విజేతలకు వర్తించదు. రెన్యువల్ చేసుకునే వారికి ఆందోళన అవసరం లేదు. ట్రంప్ కార్యనిర్వాహక ఉత్తర్వులపై అమెరికా యంత్రాంగం వివరణ. ఊరువాడ ఉయ్యాల బతుకమ్మ సంబరం ఉయ్యాల. రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు ఆదివారం ఘనంగా ప్రారంభమైనాయి. పల్లె పట్టణమనే తేడా లేకుండా అన్ని ప్రాంతాల్లో మహిళలు ఎంగిలి పూలు బతుకమ్మ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. రంగురంగుల పూలను పేర్చి సందడిగా ఆడి పాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మొదటి రోజు హనుమకొండ ఏయి స్తంభాల గుడి వద్ద బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు కొండా సురేఖ, సీతక్క, జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. మళ్ళీ మనమే ఆసియా కప్లో పాక్పై భారత్ విజయం. ఆసియా కప్లో భారత్కు తిరుగులేదు. జోరును కొనసాగిస్తూ సూర్యసేన చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ను మరోసారి ఓడించింది. తొలి మ్యాచ్లో చాలా తేలిగ్గా పాక్ను చిత్తు చేసిన టీమిండియా ఈ మ్యాచ్లో కాస్త శ్రమించింది. ఆదివారం ఉత్కంఠభరితంగా సాగిన సూపర్ ఫోర్లో భారత్ ఆరు వికెట్ల తేడాతో నెగ్గింది. అక్రమాలకు హైడ్రా చెక్. గాజుల రామారంలో అక్రమ నిర్మాణాలు కూల్చివేత. సిబ్బందిపై రాళ్లు రువ్విన స్థానికులు, పలువురికి గాయాలు. స్థానిక ఎన్నికలకు రేపటిలోగా రిజర్వేషన్ల ఖరారు. వివరాలు బహిర్గతం చేయొద్దు సీఎస్. కలెక్టర్ల వీడియో కాన్ఫరెన్స్లో ఆదేశము. సర్కారు భూముల్లో అక్రమాలపై హైడ్రా అధికారులు ఉక్కుపాదం మోపారు. హైదరాబాద్ శివారులోని గాజుల రామారంలో వివిధ ప్రభుత్వ శాఖలకు కేటాయించిన భూముల్లో ఇళ్లు, గదులు నిర్మించిన వారి ఆగడాలకు చెక్కు పెట్టారు. ఉమ్మడి రాష్ట్రంలో ఏపీ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్కు అప్పటి ప్రభుత్వం గాజుల రామారంలోని మూడు వందల ఏడు సర్వే నెంబర్ రెండు వందల ముప్పై ఎనిమిది పాయింట్ టూ ఎయిట్ ఎకరాలు, మూడు వందల ఎనిమిదో సర్వే నెంబర్లో ముప్పై మూడు పాయింట్ పదకొండు ఎకరాలు కేటాయించింది. నాలుగై నాలుగైదేళ్ల నుంచి కబ్జాదారులు ఈ స్థలాల్లో ఇండ్లు నిర్మించి విక్రయిస్తున్నారు. దీనిపై పలువురు హైడ్రాకు ఫిర్యాదు చేయడంతో కమిషనర్ రంగనాథ్ రెవెన్యూ అధికారుల నుంచి వివరాలు సేకరించారు. సగం మంది నిందితులు పరారీలోనే. విదేశాల్లో మత్తుదందా సూత్రధారులు. ఈగల పోరాటానికి ఇదే అడ్డంకి. చిన్ననాటి నుంచి రహదారి పాఠం. ఏటా ఏళ్ళ మంది ప్రాణాలు రోడ్లపై బలవుతున్నారు. మరెంతో మంది క్షతగాత్రులను హెల్మెట్ పెట్టుకోకపోవడం, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం, రోడ్లు నియమాలు పాటించకపోవడమే దీనికి ప్రధాన కారణం. సమస్యను మూలం దగ్గరే అరికట్టాలనే ఆలోచనతో రోడ్డు భద్రతను పాఠ్యాంశంగా చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయించింది. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ నమస్తే తెలంగాణ, సాక్షి పేపర్లు కూడా చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్లు చూసుకుంటే ముఖ్యంగా యూరియా యాతన, ఒక కట్ట కోసం కీలైన్లు రైతన్నల పడిగాల్పులు, ఆత్మగౌరవాన్ని దిగమింగుకొని రోజంతా అగచాట్లు, ఎంత తిరిగినా యూరియా దొరక ఖరీదైన కాంప్లెక్స్ ఎరువుల కొనుగోలుతో ఖర్చులు తడి తడిసిన మోపెడు, పెట్టుబడి సహాయం అందక మద్దతు ధర లేక విలవిల, రాష్ట్రంలో ఏ ఒక్క పంటకు దక్కని మద్దతు ధర. వరి, మిర్చి, పొగాకు, ఉల్లి, అరటి, చీని అన్నిటి దుస్థితి ఇదే. భరోసా కల్పించాల్సిన సర్కారు దిక్కులు చూపిస్తున్న వైనం. అన్నదాతకు ఎన్నడూ చూడని దుస్థితి. పదహైదు నెలల్లో అప్పుల పాలై మూడు వందల మంది రైతన్నల బలం మరణాలు. ఒకరికి పరిహారం చెల్లించి ఆదుకొని కూటమి సర్కార్. ఉచిత పంటల బీమా లేదు, బీమా పరిహారం ఎగవేత, కరువు సహాయం బకాయిలు ఎగ్గొట్టారు. ఏకే విమానం దిగే విమానం. పదహైదు నెలల్లో దాదాపు డెబ్బై సార్లు సీఎం చంద్రబాబు హైదరాబాదుకు రాకపోకలు. మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అదే దారి. మిడిల్ క్లాస్కు మెలోడీ. నేటి నుంచి జీఎస్టీ టూ పాయింట్ జీరో. మధ్యతరగతి ప్రజలకు కాస్త ఆదా. Five percent, eighteen percent, forty percent. ఇంకపై ఈ మూడు స్లాబులు. కిరాణా సరుకులు, ప్యాకేజ్ ఫుడ్స్ ఐదు శాతంలోకి, ఔషధాలు, వైద్య సంబంధిత పరికరాలపైన పన్ను తగ్గింపు, బీమా పాలసీ ప్రీమియాలపై పూర్తిగా పన్ను మినహాయింపు. కుటుంబాన్ని బట్టి నెలకు పదిహేడు వందల నుంచి రెండు వేల రెండు వందలకు మిగిలే ఛాన్స్. సిమెంట్తో సహా నిర్మాణ సామగ్రిపై తగ్గింపు. రో రోడ్లపైకి మరిన్ని చిన్న కార్లు నలభై శాతంలోకి సిగరెట్టు, పాన్ మహాలా పాన్ మసాలా, గుట్కా లక్ష డాలర్ల కొత్త దరఖాస్తులకే. అది కూడా ఒకసారి మాత్రమే, రెన్యువల్కు పాత రుసుమే. ఇక చూసుకుంటే సాక్షి పేపరు ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే మోహన్ లాల్కు అవార్డుపై వైఎస్ జగన్ హర్షం. మలయాళంలో సూపర్ స్టార్ మోహన్ లాల్కు కేంద్ర ప్రభుత్వం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించడం పట్ల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. లోకేష్ డెబ్బై ఏడు సార్లు హైదరాబాదుకు. మానవ వనరుల IT శాఖ మంత్రి నారా లోకేష్ లోకేష్ కూడా తన తండ్రి చంద్రబాబు బాటలోనే ప్రయాణిస్తున్నారు. అధికారంలోకి వచ్చేటం నుంచి ఇప్పటి వరకు గన్నా గన్నవరం విమానాశ్రయం నుంచి హైదరాబాదుకు డెబ్బై ఏడు సార్లు వెళ్ళినట్లు టీడీపీ కూటమి సోషల్ మీడియాలో చర్చ సాగుతుంది. పవన్ కళ్యాణ్ ప్రత్యేక విమానంలో టూర్లు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉండడం లేదని టీడీపీ ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు ఇటీవల వ్యాఖ్యానించడం తెలిసింది. దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ అటు అధికార వర్గాలు ఇటు ప్రజలకు ఏమాత్రంలో అందుబాటులో ఉంటున్నారన్నది స్పష్టమవుతుంది. పదహైదు నెలల్లో దాదాపు డెబ్బై సార్లు సీఎం చంద్రబాబు హైదరాబాదుకు రాకపోకలు. ప్రత్యేక విమానంలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ అదే దారి. డెబ్బై ఏడు సార్లు హైదరాబాద్కు ప్రయాణం. మిడిల్ క్లాస్కు మెలోడీ. నేటి నుంచి జీఎస్టీ టూ పాయింట్ జీరో మధ్యతరగతులకు ప్ర ప్రజలకు కాస్త ఆదా. ఆదాయ వృద్ధికి దోహదమే. జీఎస్టీ స్లాబుల మార్పుతో ఏపీకి ఎనిమిది వేల కోట్ల ఆదాయం తగ్గ తగ్గదు. రాష్ట్ర ప్రభుత్వం వాదనను తోసిపుచ్చిన ఎస్బీఐ రీసెర్చ్. ప్రధాని స్వదేశీ నినాదానికి సంపూర్ణ మద్దతు. పీఎం మోడీకి సీఎం చంద్రబాబు అభినందనలు. క్రెడిట్ కొట్టేయడానికి మోడీ ఆరాటం. కాంగ్రెస్.
పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తిస్తున్నాం, ఆస్ట్రేలియా, కెనడా, బ్రిటన్ ప్రకటన. అమెరికా, ఇజ్రాయెల్ అభ్యంతరాలు బేఖాతరు. నలభై ఒకటవసారి భారత్ పాక్ సమరానికి స్వస్తి పలికింది నేనేనని మళ్లీ ప్రకటించుకున్న ట్రంప్, ఏడు యుద్ధాలను ఆపిన తనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని వ్యాఖ్య. కొత్త దరఖాస్తులకే లక్ష డాలర్లు, అది కూడా ఒకసారి మాత్రమే, రెన్యువల్కు పాత రుసుమే. అమెరికా పొమ్మంటే చైనా రమ్మంటుంది. విదేశీ ప్రతిభావంతుల కోసం కొత్తగా కే వీసా అక్టోబర్ నుంచి జారీ. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్.